హలో హాయ్ నమస్తే మీకు.
ఎక్కడికక్కడ ఎత్తిన
ఇంతకుముందు సర్పంచ్కి ఏ గుర్తులు వచ్చినాయని తెలుసుకోవడం జరిగింది. మరి వార్డ్ మెంబర్కు ఏ గుర్తులు కేటాయించారు అనేది మనం ఈ వీడియో ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నీకు చేస్తా.
ఆ, గన్ను, గ్యాస్ పొయ్యి, స్టాలు, గ్యాస్ సిలిండరు, బీరువా, ఈల, కుండ, డిష్, యాంటీనా, గరాట, ముకుడు, ఐస్ క్రీము, ఆ, గాజు గ్లాసు, పోస్ట్ డబ్బా, envelope cover, hockey stick, ball, హా- hockey stick, ball, necktie, cutting plier, పెట్టె, విద్యుత్ స్తంభం, ఆ, కెటిల్ ఇవి అనేది ఆ, మన వార్డ్ మెంబర్కు రావడం జరిగింది. మరి సర్పంచ్గా ఆ, అభ్యర్థిగా పోటీ చేసే ఆ, గుర్తులు అయితే ఫస్ట్ వీడియోలో చెప్పుకోవడం జరిగింది. సెకండ్ వీడియోలో ఈ వార్డ్ మెంబర్కి సంబంధించిన వీడియో. అదేవిధంగా ఈ సర్పంచి పే పేపర్ వచ్చేసి పింక్లో ఉంటుంది, వార్డ్ మెంబర్ పేపర్ వచ్చేసి వైట్ కలర్లో ఉంటుంది. ఆల్రెడీ వివిధ మండలాలకు చేరుకోవడం జరిగింది అని తెలియజేసుకుంటూ మేము thank you. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కొట్టండి. Thank you.